నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కొత్తగూడెం, చుంచుపల్లి, లక్ష్మీదేవిపల్లి మండలాలకు చెందిన నూట ముప్పై ఐదు మందికి ఒక కోటి ముప్పై ఐదు లక్షల పదిహేను వేల ఆరు వందల అరవై రూపాయల కళ్యాణ లక్ష్మి షాదీముబారక్ చెక్కులను ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ కొత్తగూడెం నియోజకవర్గంలోని కొత్తగూడెం పట్టణం, చుంచుపల్లి, లక్ష్మీదేవిపల్లి మండలాలకు చెందిన నూట ముప్పై ఐదు మంది లబ్ధిదారులకు కోటి ముప్పై ఐదు లక్షల పదిహేను వేల రూపాయల కళ్యాణ లక్ష్మి షాదీముబారక్ చెక్కులను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ పథకం పట్ల పేదింటి మహిళలు సంతోషంగా ఉన్నారని, భవిష్యత్తులో ఇటువంటి సంక్షేమ పథకాలను ప్రభుత్వం సమర్థవంతంగా కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Kapu Seethalakshmi, M P P Badavath Shanti, Bukya Sona, ప్రభుత్వ అధికారులు, వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
చెక్కుల వర్త్ ఆఫ్ అమౌంట్ ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ గౌరవ శాసనసభ్యులు గారు ఈ రోజు అన్న ఉద్దేశంతో ఈ రోజు మరి వారి కార్యక్రమం ఏర్పాటు చేసిన వారికి అందరం కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం
అంటున్నారు. తక్కువలో తక్కువ వేసుకో. ఆ తర్వాత అంటే అది నలుగురిమే పంచవచ్చు. అది నేను బతుకు వాళ్ళ లెక్క ఎంత తెలుసా? ముప్పై మూడు రూపాయలు అంటే వెయ్యి రూపాయలు నెలకి ఉండేవాడు వెయ్యి కంటే.
నుంచి ధూళికట్ల రాజ్యలక్ష్మి, ధూళి పద్నాలుగో వార్డు నుంచి గొర్రె రాధ, పద్నాలుగో వార్డు నుంచి జంగపల్లి రాజేశ్వరి, జంగపల్లి రాజేశ్వరి మూడో వార్డు కౌన్సిలర్ గారిని కూడా పదిహేనో వార్డు నుంచి పల్లపు సరోజ, పల్లపు సరోజ,
రెడీగా ఉండాలి.
శంకర్ భక్తుల పవిత్ర. అందరూ కూడా ఒకటే రిక్వెస్ట్ అండి, మీ వార్డు పిలిచేటప్పుడు దయచేసి వచ్చి జాయిన్ కావాల్సింది.
సరే, ఇటు చూడండి ఒకసారి.
ఇరవై ఆరు నాగుల లలిత, ఇరవై ఇరవై తొమ్మిది సరిల్లా రమేష్ రామేశ్వరి, తొమ్మిది.
ఈరోజు కొత్తగూడెం నియోజకవర్గంలోని కొత్తగూడెం పట్టణం, చుంచుపల్లి, లక్ష్మీదేవిపల్లి మండలాలకు సంబంధించి నూట ముప్పై ఐదు మందికి కళ్యాణ లక్ష్మి షాదీముబారక్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇవాళ పంపిణీ చేయడం జరిగింది. దీనివలన ఇంకా కొంతమంది ఉన్నారు, వారు ఇంకా కొన్ని మండలాలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి వాళ్ళు మా ఆడ ఆడపడుచులు ఈ స్కీమ్ పట్ల సంతృప్తిగా ఉన్నారు. ఇటువంటి భవిష్యత్తులో ఇటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలని ప్రభుత్వం చేయాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.